Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, ఎట్టకేలకైతే AP DSC final key రావడం, నార్మలైజేషన్ ప్రాసెస్ తర్వాత అంటే టెట్ స్కోర్తో పాటుగా మనకి స్కోర్ కార్డ్స్ అనేవి అందుబాటులో పెట్టడం జరిగింది. ఎస్, చాలా గ్యాప్ అయితే వచ్చిందండి ఏపీడిఎస్సి వాళ్ళకి సంబంధించినటువంటిది. సో అంటే పర్టికులర్గా వెరీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అంటూ ఏమీ కనిపించలేదు నాకు, అందుకనే మీ ముందు రాలేకపోయాను. సో యాజ్ యూజువల్గా మనకి ఏంటంటే అబ్జెక్షన్స్ రైజ్ చేసిన తర్వాత ఫైనల్కి ఏదైతే వచ్చిందో దాంట్లో మనం అనుకున్నట్టుగానే ఒక హాఫ్ మార్క్ ఏమో యాడ్ అయినట్టుంది మార్నింగ్ సెషన్ వాళ్ళకి, అండ్ కొన్ని యాడ్ స్కోర్స్ అనేవి యాడ్ అయ్యాయి సెకండ్ సెషన్లో వాళ్ళకి. అండ్ దాని తర్వాత వచ్చేసి మనకు తెలిసిందే టెట్ స్కోర్తో పాటుగా స్కోర్ కార్డ్స్ పెట్టడం జరిగింది. రైట్, స్కోర్ కార్డ్స్ అయితే అందరూ చూసుకొని ఉంటారు. అండ్ మోరోవర్ ఇంకొక విషయం ఏంటంటే చాలామంది అడుగుతున్నారండి, సార్ Survey పెట్టండి సార్, ఆఫ్టర్ నార్మలైజేషన్ ఫైనలైజేషన్ తర్వాత, ఫైనల్ కీ తర్వాత నార్మలైజేషన్ తర్వాత వచ్చిన స్కోర్ కార్డుని బేస్ చేసుకొని ఒకటి పెట్టండి Survey అంటున్నారు. Yes, absolutely. So already మనం పెట్టాము, చాలామంది పాల్గొన్నారు, కానీ ఫైనల్ కీ తర్వాత పెట్టలేదు. ఇక్కడ వీడియో డిస్క్రిప్షన్లో మనకి గూగుల్ ఫామ్ ఉంటుంది, నింపండి, వీలైనంత ఎక్కువ నింపండి. ఎక్కువ నింపితే మనకి అక్యురేట్గా రిజల్ట్స్ అయితే ఉంటాయి. సో నాకు తెలిసి మనందరం నింపడానికి ఒక 2-3 డేస్ అయితే పట్టొచ్చు. ఈలోగా మనకి గవర్నమెంట్ తరఫు నుండే పర్టికులర్గా అంటే ఫర్దర్ ప్రాసెస్ అనేది అయితే ఉండొచ్చు అనుకుంటున్నాను నేనైతే. రైట్, మరి ఇప్పుడు ఈ పర్టికులర్ ఈ పాయింట్ ఆఫ్ టైం నుండి మనం జాబ్లో జాయిన్ అయ్యేంత వరకు, మనం అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుని జాబ్లో జాయిన్ అయ్యేంత వరకు ఈ మధ్యలో ప్రాసెస్ ఏముంటుందో చూద్దాం. అండ్ మోర్ ఓవర్ ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, సో గత టెట్లు ఏవైతే కొన్ని రాశారో చాలా మందికి ఒకే హాల్ టికెట్ నెంబర్ పైన సో నాన్ లాంగ్వేజ్ ఎగ్జామ్ రాశారు, లాంగ్వేజ్ ఎగ్జామ్ రాశారు, క్వాలిఫికేషన్ ఉన్నవారు. సో ఇప్పుడు ఏమవుతుందంటే టెట్లో హాల్ టికెట్ మార్క్స్ అంటే హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసినప్పుడు ఈ రెండిట్లో ఏది ఎక్కువ ఉంటే అది సిస్టమ్ ఆటోమేటిక్గా తీసుకుంటుంది. దయచేసి గమనించండి ఇది. సో ఏది ఎక్కువ ఉంటే అది ఆటోమేటిక్గా తీసుకుంటూ ఉంటుంది. కానీ మనకు సంబంధించిన సబ్జెక్ట్లో ఎన్నైతే మార్క్స్ ఉన్నాయో అవి మాత్రమే అక్కడ ఉండాలి, గమనించండి.
సో నాన్ లాంగ్వేజ్ వాళ్ళైతే నాన్ లాంగ్వేజ్ సంబంధించిన టెట్కి ఉంటుంది కదా, దానికి సంబంధించిన మార్క్స్ ఉండాలి. లాంగ్వేజ్ వాళ్ళైతే ఆ టెట్కి సంబంధించిన మార్క్స్ ఉండాలి. సో రెండింటికి కలిపి ఒకే హాల్ టికెట్ ఇవ్వడం వల్ల ఇక్కడ ఇబ్బంది అనేది ఫేస్ చేస్తున్నారు అభ్యర్థులు. సో కాబట్టి టెట్ ఎడిటింగ్కి ఇంకా అవకాశం ఇచ్చారు, ఈరోజు కూడా ఎక్స్టెండ్ చేశాడు. ఈరోజు నైట్ 12 o'clock వరకు ఉంటుంది. దయచేసి అభ్యర్థులు ఇంకా టెట్ మార్క్స్ ఒకసారి వెరిఫికేషన్ చేసుకోండి, ఎడిట్ చేసుకోండి. సో ప్రాపర్ మార్క్స్ ఎంటర్ చేయండి. లేదు సార్ నాకు వేరే మార్క్స్ ఎంటర్ అయిపోయి చాలా మార్కులు ఉన్నాయి, అవి ఉంటేనే బాగుంటుంది, నా ర్యాంక్ ముందుంటుంది అనుకుంటే మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో రిజెక్ట్ ఖచ్చితంగా 100% అవుతారు. కాబట్టి దయచేసి అభ్యర్థులకు చెప్పేది ఒకటి, టెట్ మార్క్స్ ఎవరైనా అప్డేట్ చేసుకున్నదంటే దయచేసి చేసుకోండి. ఒకసారి స్కోర్ కార్డులో చూసుకోండి, మీకు ఏ టెట్ నాన్ లాంగ్వేజ్ యాడ్ అయ్యాయా, లాంగ్వేజ్ సంబంధించిన టెట్ మార్క్స్ యాడ్ అవుతున్నాయి, ఏం యాడ్ అయ్యి ఉన్నాయి అనేది దయచేసి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని అప్డేట్ చేసుకుంటే అప్డేట్ చేసుకోండి. సింపుల్, అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళండి, మీ క్యాండిడేట్ లాగిన్కి వెళ్ళండి. లాగిన్కి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ టాప్లో ఇక్కడ ఈ ఏరియాలో మీకు సర్వీసెస్ అని ఉంటుంది. దాంట్లో TET updation, TET marks updation అని ఒక ఆప్షన్ ఉంటుంది. అక్కడికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీ సంబంధిత టెట్ హాల్ టికెట్ అక్కడ ఎంటర్ చేసి గెట్ అనే ఆప్షన్ పైన టచ్ చేయండి. మీకు దానికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం కూడా ఎంటర్ అవుతాయి. మీరు అప్లికేషన్లో ఎంటర్ చేసినటువంటి టెట్ మార్క్స్ అక్కడ ఉండేటువంటి టెట్ మార్క్స్ సేమ్ అయినట్లయితే ఓకే, వెల్ అండ్ గుడ్, అంటే అప్లికేషన్లో ప్రాపర్గా TET hall ticket number marks enter చేస్తే. లేదు సార్ మేము ఎంటర్ చేసిన మార్క్స్ ఒకటి ఉన్నాయి అక్కడ వేరే కనపడుతున్నాయంటే ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. మీ సంబంధిత సబ్జెక్ట్లో టెట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి అన్ని మార్క్స్ అక్కడ డిస్ప్లే కావాలి. అదర్వైజ్ లేదంటే ఎడిట్ ఆప్షన్ పైన టచ్ చేయండి, మళ్ళీ హాల్ టికెట్ నెంబర్ అడుగుతుంది, గెట్ అనే డీటెయిల్స్ వచ్చేస్తుంది. నెక్స్ట్ అక్కడ కొన్ని చెక్ బాక్సులు ఉంటాయండి, ఒక 3-4 చెక్ బాక్సెస్ ఉంటాయి, అవి సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఓటీపీ అంటే ఓటీపీ వచ్చేస్తుంది, నెక్స్ట్ ఫర్దర్గా అప్డేట్ అయిపోతుంది. దయచేసి ఆ పని చేయండి. సో అదర్వైజ్ లేదంటే 100% సర్టిఫికేట్ వెరిఫికేషన్లో రిజెక్ట్ అవుతారు, అది దృష్టిలో పెట్టుకోండి. రైట్, ఇది టెట్ విషయానికి వచ్చినట్లయితే మరి సర్టిఫికేట్స్ ఎవరెవరు ఏం రెడీ చేసుకోవాలో చూద్దాం. అండ్ జాబ్ వస్తే మనకు అసలు ఎలా తెలుస్తుంది, సో మనకు పర్సనల్గా మెసేజ్ వస్తుందా, ఏమైనా వస్తుందా, లేకుంటే మనం ఎక్కడికి వెళ్ళి వెరిఫై చేసుకోవాలి, ఇవన్నీ కూడా చూద్దామండి. అండ్ సర్టిఫికేట్స్ అనేవి మనం అరేంజ్ చేసుకుంటే ఎన్ని సెట్స్ అరేంజ్ చేసుకోవాలి, ఏ ఆర్డర్లు అరేంజ్ చేసుకోవాలి, ఏ సర్టిఫికేట్స్ అనేవి మన దగ్గర ఖచ్చితంగా ఉండి తీరాలి. సో ప్రొవిజనల్ అంటూ ఓడి అంటున్నారు, నెక్స్ట్ వచ్చేసి కాన్వకేషన్ అంటున్నారు. అసలు ఏంటి సర్టిఫికేట్స్ గోల్ ఏంటో ఒకసారి చూద్దామండి. సెషన్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనమందరము అనుకునేదానికంటే కూడా అసలు నోటిఫికేషన్లు ఏమి ఇచ్చాడు, ఏ సర్టిఫికేట్స్ వెరిఫై చేస్తారని ఇచ్చాడు, ఒకసారి చూద్దామండి. అఫీషియల్ నోటిఫికేషన్ చూద్దాం. And moreover I'm requesting all the aspirants to please మనకు సర్వేలో పాల్గొనండి. పాల్గొంటే ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ వస్తుంది. ఇది వచ్చేసి అఫీషియల్ నోటిఫికేషన్ అంటే అఫీషియల్ నోటిఫికేషన్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ దగ్గర ఏమి ఇచ్చాడో ఒక్కసారి చూద్దామండి. This the certificate verification. Certificate వెరిఫికేషన్లో చూసినట్లయితే మొట్టమొదటగా మనకి ఏముంది చూడండి, టెట్కి సంబంధించిన స్కోర్ కార్డ్ అనేది, టెట్కి సంబంధించిన స్కోర్ కార్డ్ అనేది అందుబాటులో ఉంచుకోవాలి కంపల్సరీ. ఫస్ట్ థింగ్ అది గుర్తుపెట్టుకోండి. Teacher eligibility test score original card or marks memo అన్నాడు. సో ఒకవేళ మీ దగ్గర ఉంటే అది రెడీగా పెట్టుకోండి, లేదంటే ఆన్లైన్లో వెళ్ళేసి ఒకసారి యూట్యూబ్లో కొట్టండి, how to download, how to get TET marks, TET old TET marks అని కొట్టండి, 1,00,000 వీడియోలు వస్తాయి. దాంట్లో బిలీవబుల్గా ఉన్నది అండ్ రిలయబుల్గా ఉన్నటువంటి వీడియో ఏదైతే ఉందో దాన్ని చూడండి. దాంట్లో కంప్లీట్ ప్రాసెస్ ఉంటుంది ఎలా తీసుకోవాలి అనేది. సో లేనట్లయితే అది మీరు ఏదైతే డిఎస్సి అప్లికేషన్లో ఎంటర్ చేస్తారో దానికి సంబంధించిన టెట్ స్కోర్ కార్డ్ లేదంటే మేము అనేది ఖచ్చితంగా మీ దగ్గర ఉండి తీరాలి. Next original qualification certificates. Original qualification certificates అంటే ఏమేమి ఉంటాయండి మనకు తెలిసింది. ఇంకా ఎస్ఎస్సి దగ్గర నుంచి మొదలు పెడితే సో ఎస్ఎస్సి ఉంటుంది, ఓకేనా. సో ఎస్ఎస్సి మేము అనేది కేవలం మార్క్స్కి సంబంధించింది మాత్రమే కాదు, మీ డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించింది కూడా దాన్ని బట్టి కన్ఫర్మ్ చేస్తారు. ఎస్ఎస్సి ఉంటుందండి, నెక్స్ట్ ఇంటర్మీడియట్ ఉంటుంది, అండ్ డిగ్రీ ఉంటుంది, అండ్ నెక్స్ట్ వచ్చేసి బిఎడ్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీ దగ్గర ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఉండాలండి, ఇవన్నీ కూడా ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఉండాలి. అండ్ వీటితో పాటుగా మనకు తెలిసిందే ఇప్పుడు ఫస్ట్ అనుకున్న టెట్ ఉంటుంది, టెట్కి సంబంధించి హాల్ టికెట్, అదేవిధంగా స్కోర్ కార్డ్ అనేది కంపల్సరీ ఉండాలి, ఓకేనా. ఇవి కంపల్సరీ ఉండాల్సినటువంటి అకాడమిక్ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి అంశాలండి. ఎస్జిటి వాళ్ళు అయితే మాత్రం డిఎడ్ లేదంటే డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ లేదంటే టీటీ సంబంధించిన సర్టిఫికేట్ ఉండాలి. అదే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన వాళ్ళైతే కంపల్సరీ బీఎడ్ ఉండాలి. అండ్ స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించిన వాళ్ళైతే వాళ్ళ దగ్గర స్పెషల్ బీఎడ్ సర్టిఫికేట్ ఉండాలి. అండ్ చాలామంది అడుగుతున్నారు, సార్ వీటికి సంబంధించిన ప్రొవిజనల్ లేదంటే ప్రొవిజనల్ ఏంటి, ఓడి ఏంటి, కాన్వకేషన్ ఏంటి, మేము ఉంటే సరిపోతుంది అనేటువంటి రకరకాల డౌట్స్ అయితే అడుగుతున్నారండి. నేను ఆల్రెడీ ఫోన్ చేసి అడిగిన వాళ్ళకు కొంత చెప్పాను. ఏం ఇన్ఫర్మేషన్ చెప్పానంటే మీ దగ్గర కాన్వకేషన్ అనేది లేనట్లయితే, ఓకేనా, చాలా రోజుల క్రితమే చెప్పాను, మీరు అప్లై చేసి ఒక రిసీట్ దగ్గర పెట్టుకోండి, దగ్గర పెట్టుకొని సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు ఒక సెల్ఫ్ డిక్లరేషన్ రాసిస్తే సరిపోతుంది. సో నేను ఇలా అప్లై చేశాను, సో అండ్ సో ఐడి number తోటి నేను అప్లై చేశాను అనేది ఒక జిరాక్స్ పెట్టి డిక్లరేషన్కి మనం అక్కడ ఇచ్చినట్లయితే మన సర్టిఫికేట్స్ అన్ని వెరిఫై చేస్తూ ఉంటారు, ఓకేనా. సో ఫర్దర్గా మనం ఇక్కడ 10 days 15 days ఎప్పుడు వస్తుందో అప్పుడు తీసుకుపోయి ఒరిజినల్ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తే సరిపోతుంది. If at all లేదు నేను అప్లై చేయలేదు, ప్రస్తుత పరిస్థితి ఏంటి సార్ అంటే మీరు ఏమి రిజెక్ట్ కారు, మీ దగ్గర ఒరిజినల్ మెమో కంపల్సరీ ఉండి తీరాలి. ఒరిజినల్ మెమో ఉంటే అది తీసుకెళ్ళండి, మెమో ఎసెన్షియల్ అండి, ఒరిజినల్ మెమో కంపల్సరీ ఉండాలి. అండ్ ప్రొవిజనల్ అంటే ప్రొవిజనల్ కూడా తీసుకెళ్ళండి. జనరల్ ప్రొవిజనల్ అయితే ఏంటంటే 6 months validity అట్లా ఉంటుంది, కానీ మెమో ఉంటే ఖచ్చితంగా మెమోస్ ఇవన్నీ ఒరిజినల్స్ అన్నీ కూడా దగ్గర పెట్టుకొని వెళ్ళండి. నెక్స్ట్ వచ్చేసి ప్రూఫ్ ఆఫ్ ఏజ్ అంటే ఎస్ఎస్సి సర్టిఫికేట్ ఏనండి, ఇక్కడ ఏముండదు. అండ్ క్యాస్ట్ ఎవరైతే క్లెయిమ్ చేస్తున్నారో బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, సో క్రిమిలేయర్ అయితే లేదండి ఇక్కడ దీంట్లో చూసినట్లయితే మనకి. అండ్ ఇంకా ఫర్దర్గా పిహెచ్సి సర్టిఫికేట్ ఏమైనా ఉన్నట్లయితే అండర్ పిహెచ్సి కింద ఏమైనా క్లెయిమ్ చేసుకుంటారు రిజర్వేషన్ కంపల్సరీ పిహెచ్సి సర్టిఫికేట్ ఉండాలి. ఇంకా ఏమైనా other qualification certificates claimed by the candidate in the application. So మేజర్గా ఇవి కనపడుతున్నాయి మనం, ఇవి కంపల్సరీ ఉండాలి. అండ్ వీటితో పాటుగా మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా మన లోకల్ క్యాండిడేటా కాదా అని తెలుసుకోవడానికి ఏంటంటే ఇక్కడ స్టడీ కండక్ట్స్ చూస్తారండి, 4th నుండి 10th class వరకు చూస్తారు. కానీ మీరు మాత్రం ఖచ్చితంగా 1 to 10th class వరకు ఉన్నటువంటి స్టడీ కండక్ట్స్ అన్నీ తీసుకెళ్ళండి, స్టడీ కండక్ట్స్ అన్నీ కూడా తీసుకెళ్ళండి.
సో ఇవన్నీ తీసుకెళ్ళిన తర్వాత వీటితో పాటుగా ఇంకేం తీసుకోవాలని చూసినట్లయితే మీరు డిఎస్సికి సంబంధించినటువంటి అప్లికేషన్ తీసుకోండి. ఎందుకు అంటే నేను చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ మనం టెట్ సేమ్ హాల్ టికెట్ తోటి ఒక 4-5 స్కోర్స్ ఉన్నాయండి. సే ఫర్ ఎగ్జాంపుల్ 1 2 3 4 అనేటువంటి నా హాల్ టికెట్, ఓకేనా. ఈ హాల్ టికెట్లో ఈ హాల్ టికెట్ నెంబర్ తోటి నాకు ఒకటి 88 మార్క్స్ వచ్చాయి, ఒకటి 120 మార్క్స్ వచ్చాయి, ఓకేనా. ఒకటి లాంగ్వేజ్, ఒకటి నాన్ లాంగ్వేజ్. నేను రాసింది స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్, నాకు రావాల్సింది 88 మార్క్సే. కానీ నేను ఈ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసినప్పుడు అప్లికేషన్లో నేను ఏం ఎంటర్ చేశాను, 88 మార్క్స్ ఎంటర్ చేశాను డిఎస్సి అప్లికేషన్లో. కానీ వాళ్ళు తీసుకున్నప్పుడు మాత్రం ఈ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసినప్పుడు ఈ రెండింటిని కంపేర్ చేసుకుని హైయెస్ట్ స్కోర్ ఏదైతుందో అది తీసుకొని ఉంటారు. సో 120 తీసుకొని 120లో 20% మనకి టెట్ స్కోర్ యాడ్ చేసేసి మన డిఎస్సి స్కోర్ యాడ్ చేసి డిస్ప్లే చేస్తారు స్కోర్ కార్డ్ మనకి. మన యాక్చువల్గా రావాల్సిన స్కోర్ ఎంత, 88, కానీ వాళ్ళు ఎంత యాడ్ చేస్తారు, 120 యాడ్ చేస్తారు. సో మనం అక్కడికి పోయి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో మన ర్యాంక్ దీన్ని బట్టి డిక్లేర్ అవుతుంది, చాలా ముందుకు వెళ్ళిపోతాం. 88 120 ఉంది కదా, సో చాలా ముందుకు వెళ్ళిపోతాం. సో కాబట్టి ఏమవుతుంది, అక్కడ మనం వెళ్ళిన తర్వాత 120కి సంబంధించిన మేము చూపించాల్సి ఉంటుంది టెట్ మార్క్స్. కానీ ఇక్కడ 120 మేము మన దగ్గర ఉన్నది, ఎందుకంటే 88 ఉన్నది కాబట్టి. సో మనము నేను 88 ఎంటర్ చేశాను సార్, మీరు 120 ఎంటర్ చేసుకుని ఆటోమేటిక్గా తీసుకుని నా తప్పేం లేదు అని మనం చెప్తే వాళ్ళు వినరు. సో దానికి ప్రూఫ్ ఏంటి అంటే ఓన్లీ మనం చేసినటువంటి ఆన్లైన్ అప్లికేషన్. కాబట్టి దయచేసి అభ్యర్థులకు చెప్పేది ఏంటంటే మీరు online application DSC application print తీసుకోండి. డిఎస్సి అప్లికేషన్ తప్పకుండా మీ దగ్గర తీసుకెళ్ళండి, ఎందుకంటే మనకు ఉండేటువంటి ఏకైక ఒక ప్రూఫ్ అండి, హార్డ్ ప్రూఫ్ అదే. కాబట్టి ఖచ్చితంగా డిఎస్సి అప్లికేషన్ని ప్రింట్ తీసుకొని వెళ్ళండి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 4 సెట్లు తీసుకున్నా నష్టమేం లేదు. ఒక డిఎస్సి అప్లికేషన్ ప్రింట్ తీసుకోండి. అండ్ అదేవిధంగా దీంతో పాటుగా హాల్ టికెట్ తీసుకోండి. అదేవిధంగా నెక్స్ట్ వచ్చే స్కోర్ కార్డ్ అండి, డిఎస్సికి సంబంధించినటువంటి స్కోర్ కార్డ్స్ ఏవైతే డిస్ప్లే చేస్తున్నారో అవి తీసుకోండి. ఓకేనా? కంపల్సరీ ఇవి మీ దగ్గర ఉండి తీరాల్సిందే, ఉండి తీరాలి. మరి ఈ సర్టిఫికేట్స్ అన్ని ఏ ఆర్డర్లో పెట్టుకోవాలి సార్ అంటే ఇక్కడ ఏదైతే డిస్ప్లే చేశారో ఇదే ఆర్డర్లో పెట్టుకోండి. ఫస్ట్ ఏంటంటే టెట్కి సంబంధించినటువంటి మెమో పెట్టుకోండి. అండ్ then qualification certificates ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ఎస్ఎస్సి, ఇంటర్మీడియట్, డిగ్రీ అండ్ ఫర్దర్గా నెక్స్ట్ వచ్చేసి ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో మనకి బీఎడ్ కావచ్చు, ఇది తీసుకోండి. సో టెట్ ఉంటే టెట్, లేదు సార్ నాకు టెట్ లేదంటే సీటెట్ ఉంటే సీటెట్ తీసుకోండి. సో లేదంటే 2012 కంటే ముందు ఏపీ టెట్ ఉంటుంది కదా, సో ఆ సర్టిఫికేట్ ఉంటే ఆ సర్టిఫికేట్ అయినా పర్లేదండి. ఓకేనా? ఈ సర్టిఫికేట్స్ ఈ ఆర్డర్లో మాత్రమే పెట్టుకోండి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 3 సెట్స్ చేసుకోమన్నా అనుకోండి. 3 సెట్స్ అంటే ఫస్ట్ సెట్లో సో టెట్కి సంబంధించిన 3 కాపీస్, నెక్స్ట్ ఇక్కడ సంబంధించిన అంటే క్వాలిఫికేషన్ సంబంధించిన 3 కాపీలు ఇలా పెట్టుకోవద్దు. ఎలా పెట్టాలంటే ఒక సెట్లో ఫస్ట్ ఒక సెట్లో వచ్చేసి ఈ ఆర్డర్లో పెట్టేసుకోండి. ఒక టెట్కి సంబంధించిన మేము అండ్ ఒరిజినల్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ ఏమన్నా అవి వరుసగా పెట్టుకోండి. ఇది ఒక సెట్ అయిపోతూ ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకో సెట్లో సేమ్ ఇదే ఆర్డర్లో పెట్టుకోండి. ఇలా మొత్తం కూడా 4 or 5 sets పెట్టుకోండి, నష్టం లేదు. 5 సెట్స్ పెట్టేసుకోండి, నష్టం లేదు.
5 సెట్స్ పెట్టుకోండి, నష్టం లేదు. సో దీంట్లో ఒక సెట్ని పక్కకు పెట్టేసేయండి. ఒక సెట్ పక్కకు పెట్టేసి 4 సెట్స్ పైన గెజిటెడ్ అటెస్టేషన్ చేయించండి. గెజిటెడ్ అటెస్టేషన్ చేయించండి. డెఫినెట్గా గెజిటెడ్ అటెస్టేషన్ చేయించే తీసుకెళ్ళండి. సో మీకు నియర్ బై ఏదైనా స్కూల్ ఉన్నట్లయితే ఆ స్కూల్లో ఉండేటువంటి గెజిటెడ్ హెడ్ మాస్టర్కి వెళ్ళేసి మీ డిఎస్సి స్కోరు అవి ఒరిజినల్ తీసుకెళ్ళండి. ఒకసారి స్కోర్ కార్డ్ అవి తీసుకెళ్ళేసి చెప్పండి. మీ ఒరిజినల్ సర్టిఫికెట్స్ తీసుకొని వెళ్తేనే గెజిటెడ్ ఆఫీసర్ సైన్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి దయచేసి మీరు గెజిటెడ్ ఆఫీసర్ అటెస్టేషన్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా you bring all your originals and show him. So అక్కడ చూపించినట్లయితే వాళ్ళు పెడుతూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఒరిజినల్స్ అన్నీ తీసుకెళ్ళి అక్కడ వాళ్ళకి చూపించేసి మీరు గెజిటెడ్ అటెస్టేషన్ చేయించుకోండి. మీరు రెడీగా పెట్టుకోండి సెట్స్ అనేవి కూడా. సెట్స్ ఆ యొక్క సీక్వెన్స్ కూడా ఇదే ఆర్డర్లో పెట్టండి. ఎందుకంటే అక్కడ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఈ ఆర్డర్ ఏదైతే ఉందో ఈ ఆర్డరే అడుగుతూ ఉంటారు. If at all లేదు అనుకోండి, మీరు తొందరపడి అడ్డగోలుగా సెట్ చేసుకోకండి ఏ ఆర్డర్లో పడితే ఆర్డర్లో. ఎందుకంటే మళ్ళీ అక్కడ పోయిన తర్వాత విప్పించి కట్టిస్తారు. కాబట్టి మీరు అక్కడ కౌన్సిలింగ్ హాల్కి వెళ్ళిన తర్వాత మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు అక్కడ ఏమైనా డిస్ప్లే చేశారా చూడండి. సర్టిఫికేట్స్ ఈ ఆర్డర్లో పెట్టాలి అని ఏమైనా డిస్ప్లే చేశారా, లేదంటే వాళ్ళు ఏమైనా మనకు పేపర్స్ ఇస్తున్నారా, ఈ ఆర్డర్లో పెట్టుకోండి అని పేపర్లు కూడా ఇస్తారు. సో కాబట్టి దాన్ని దయచేసి గమనించండి. అక్కడ వాళ్ళు ఏ ఆర్డర్లో పెట్టుకోమనిస్తే అదే ఆర్డర్లో పెట్టుకోండి, లేకుంటే మీరు చాలా టెన్షన్ పడతారు. అక్కడే విప్పి కన్ఫ్యూజ్లో కట్టేస్తుంటారు, వెనక నుండి నెడుతూ ఉంటారు, ఆగమాగంగా ఉంటుంది పరిస్థితి. కాబట్టి అక్కడ ఏమైనా ఆడ మనకి డిస్ప్లే చేస్తే అక్కడ చూడండి, అదే ఆర్డర్లో పెట్టుకోండి. మళ్ళీ కూడా చెప్తున్నాను, అక్కడ చాలా టెన్షన్ పడతారు మీరు. కాబట్టి అదే ఆర్డర్లో పెట్టుకోండి, అదే ఆర్డర్లో ముందుకెళ్ళిపోండి. రైట్, ఇది మనకు వచ్చేసి సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అండి. అండ్ ఇక్కడ చూసినట్టయితే సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ ఇంకొకటి చెప్తున్నాను ఇక్కడ. సో మీరు ఒక 5 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసుకెళ్ళండి. పాస్పోర్ట్ సైజ్ ఫోటో మీకు 5 అయితే 7 కదా, దిగినప్పుడు సాధారణంగా 8 కాపీస్ లేదంటే 12 కాపీస్ ఇస్తూ ఉంటారు. 8 కాపీస్ 8 to 12 ఇస్తే తీసుకెళ్ళండి, నష్టమేం లేదు కదా, బరువు ఏం కాదు కదా, తీసుకొని వెళ్ళండి compulsory. And so photos compulsory తీసుకెళ్ళండి, మర్చిపోకుండా తీసుకెళ్ళండి. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఏమైనా సర్టిఫికేట్స్ మనకు రాంగ్గా ఉంటే సో డెఫినెట్గా మనం వెనుకున్న వాళ్ళు మనకంటే ముందు వచ్చేస్తుంటారు అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. అండ్ ఫైనల్గా మనకి ఏదైతే డిఎస్సి ఉంటుందో డిస్ట్రిక్ట్ సెలెక్షన్ కమిటీ, అది ఏదైతే ఇస్తుంటో అది ఫైనల్ నోటిఫికేషన్ అండి. అంటే వాళ్ళు ఏదైతే డిక్లేర్ చేస్తో అది ఫైనల్ అండి, ఏదైనా కానీ, ఓకేనా. అండ్ ఇక్కడ మెరిట్ లిస్ట్ అనేది మనకు డిఎస్సి నుండి మనకి కన్సర్డ్ అథారిటీ ఎవరైతే ఉంటో డియూ ఆఫీస్కి అక్కడికి వచ్చేస్తూ ఉంటుంది. అక్కడ మనకి డిస్ప్లే చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి పర్సనల్గా ఎలాంటి మెసేజ్ రాదు, ఎలాంటి మెసేజ్ కోసం వెయిట్ చేయకండి. అండ్ సేమ్ మెరిట్ లిస్ట్ అనేది మనకి ఏంటంటే అఫీషియల్ వెబ్సైట్లో డిస్ప్లే చేస్తారు. ఫ్రీక్వెంట్గా విజిట్ చేయండి, డైలీ ఒకసారి విజిట్ చేయండి. మీ చేతిలో మొబైల్ ఉంటుంది. అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి వెబ్సైట్ ఏదైతే ఉందో ఆ వెబ్సైట్ని ఫ్రీక్వెంట్గా డైలీ ఒకసారి, 2 సార్లు, 3 సార్లు చూసినా నష్టమేం లేదు. ఎందుకంటే టైంపాస్ మనం చాలా చూస్తుంటాం, ఏమేమో చూస్తుంటాం కదా. సో వాటితో కంపేర్ చేస్తే డైలీ 1 2 3 టైమ్స్ చూడండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కట్ ఆఫ్ గురించినటువంటి మీకు కొంత ఏంటి కట్ ఆఫ్ గురించి ఇది కట్ ఆఫ్ అయ్యుండొచ్చు, ఇది కట్ ఆఫ్ అయ్యుండొచ్చు అని అంటుంటారు. కానీ కట్ ఆఫ్ గురించినటువంటి పర్ఫెక్ట్ 100% ఇన్ఫర్మేషన్ నేను కూడా ఎవ్వరు కూడా ఇవ్వటానికి రాదు. ఎందుకంటే రాసింది ఎంతమందో తెలియదు, మన క్యాస్ట్ మన కేటగిరీకి సంబంధించిన వాళ్ళు మన ముందు ఎంతమంది ఉన్నారో తెలియదు. సో కాబట్టి ఒక్కోసారి తక్కువ స్కోర్ వచ్చినా జాబ్ రావచ్చు, ఒక్కోసారి ఎక్కువ స్కోర్ వచ్చినా కూడా జాబ్ రాకపోవచ్చు. కాబట్టి ఏంటంటే దాదాపుగా మనకు 55 ఇట్లా మార్క్స్ పైన ఉన్న వాళ్ళందరూ కూడా సర్టిఫికేట్స్ అయితే రెడీ చేసి పెట్టుకోండి. మోర్ ఎవర్ ఇంకోటి అంటే మెంటల్గా ఫిక్స్ కండి. మెంటల్గా ఏం ఫిక్స్ అవుతారంటే నాకు ఈ స్కోర్కి ఖచ్చితంగా జాబ్ వస్తుంది, నాకు ఈ స్కోర్కు ఖచ్చితంగా జాబ్ రాదు అనేటువంటి విషయాన్ని మైండ్ నుంచి తీసేయండి. సో జాబ్ రాదు అనుకోని అక్కడికి పోయిన తర్వాత వస్తే సంతోషమే, వస్తుంది అని ముందే మెంటల్గా ఫిక్స్ అయిపోయి అక్కడికి పోయిన తర్వాత మనకంటే ముందు మన కేటగిరీ వాళ్ళు చాలా మంది ఉన్నప్పుడు వాళ్ళకి జాబ్ వెళ్ళిపోతుంది. కాబట్టి నేను ఏ రకంగానైనా రిసీవ్ చేసుకుంటానికి నేను సిద్ధంగా ఉన్నాను మెంటల్గా అనేది ఫిక్స్ చేసుకొని వెళ్ళండి, తక్కువ బాధపడతాము. ఓకేనా? నా స్కోరు నేను చెప్తాను ఇప్పుడు ఏం చెప్తాను, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వాళ్ళకి సో 75 వస్తే ఆశలు పెట్టుకోవచ్చండి, 75 వస్తే రావచ్చు అంటాను. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇది బీసీఏ కేటగిరీలో నేను చెప్తానండి. సో నేనేం చెప్తాను, నా 100% తెలుస్తుందా? నాకు కూడా తెలియదు, ఆ దేవుడికి కూడా తెలియదు, నేను ముందే చెప్తున్నాను. సో ఇక్కడ ఏంటి అంటే బీసీఏలో 75 వస్తే కొంతవరకు హోప్స్ పెట్టుకోవచ్చు అని అంటున్నాను. సో ఇక్కడ ఎస్ కిరణ్ సార్ చెప్పిండు, లేకుంటే ఏ అక్కడ ఇంకొకసారి చెప్పిండు, ఇంకోసారి చెప్పిండు, ఇంకోసారి చెప్పిండు, ఎస్ నేను ఆశలు పెట్టుకోవచ్చు 75 మార్కులు కోసం ఫుల్గా హ్యాపీగా ఫీల్ అవుతూ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ పోయినప్పుడు ఆ బీసీఏ కేటగిరీ వాళ్ళు మనకంటే ఎక్కువ మంది ఉన్నప్పుడు 75 కాదు కదా 85 వచ్చినా రాకపోవచ్చు. సో ఆ సందర్భంలో డిసప్పాయింట్ కావాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి అభ్యర్థులకు చెప్పేది ఏంటంటే మీరు మెంటల్గా ఫిక్స్ అయిపోండి, ఈ స్కోర్కి రావచ్చు రాకపోవచ్చు అనేటువంటి ఉద్దేశమే అదే మైండ్లో పెట్టుకొని వెళ్ళండి తప్ప ఇంకోటి పెట్టుకోకండి, అన్నెసెసరీగా టెన్షన్ పడకండి. జస్ట్ స్కూల్ అంతే, వస్తే అదృష్టం, రాకుంటే భూమి మీద అందరూ కూడా టీచర్లు అయ్యే బతకట్లేరు కదా, భూమి మీద అందరూ టీచర్లు అయ్యే బతక. సో ఇంతకంటే బెటర్ ఆపర్చునిటీ మనకు ఉందో ఏమో. ఎందుకంటే లాస్ట్ తెలంగాణ డిఎస్సిలో జాబ్ మిస్ అయిన వాళ్ళు జైలు కొట్టారు. ఎస్, జైలు కొట్టారండి. సో నాకు ఫోన్ చేసి కూడా చెప్పారు, సార్ నాకు డిఎస్సి మిస్ అయిందని చాలా బాధపడ్డా సార్, జైలు వచ్చింది. వెరీ హ్యాపీ అండి, చాలా చాలా హ్యాపీ. సో మనకి ఇక్కడ మిస్ అయిందంటే సంథింగ్ ఏదో గుడ్ ఫర్ అస్. సో ఇంకా ముందు ఏదో ఉన్నట్టుగా మనకు అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి దయచేసి జాబ్ రాని వాళ్ళు ఎట్టి పరిస్థితులు కూడా డిసప్పాయింట్ కాకండి. సో మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా చాలా కూల్గా వెళ్ళండి, ప్రశాంతంగా వెళ్ళండి. అండ్ మోర్ ఎవర్ అక్కడ మనకి ఏంటంటే ముందే వెళ్ళండి, చాలా ముందే వెళ్ళండి. మళ్ళీ కూడా చెప్తున్నాను, నేను డిఎస్సి ఎగ్జామ్ రోజు కూడా చెప్పాను, ఎగ్జామ్కి ముందే వెళ్ళండి. అక్కడ ఉన్న సరౌండింగ్స్ ఏంటి, సర్కమ్స్టాన్స్ ఏంటి, మొత్తం కూడా మనం అవగాహన చేసుకోవడానికి టైం దొరుకుతుంది. సో మధ్యలో వెళ్ళామనుకోండి కంగారు కంగారు ఏం చేస్తామో ఏం జరుగుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ముందే వెళ్ళేసి అక్కడ ఉంటే అక్కడ ఉండేటువంటి సర్కమ్స్టాన్స్ అన్ని కూడా అర్థం చేసుకొని మనం ఎలా మూవ్ కావాలని మనకు అర్థమవుతుంది. And we got enough time, మనది చేతుల్లో చాలా టైం ఉంటుంది అక్కడ కాబట్టి సో అక్కడ కూల్గా అవుతూ ఉంటుంది ప్రాసెస్ అంతా కూడా.
రైట్. సో కాబట్టి కట్ ఆఫ్ సర్వేలో మనం అంటే కొంతవరకు ఎగ్జామ్ చేయొచ్చు అండి. సో కొంతవరకు ఏం చేయొచ్చు, కానీ కంప్లీట్గా మనకి ఎగ్జామ్షన్ ఉండదు. రైట్. ఇక్కడ ఏమవుతుంది అని చూసినట్లయితే the number of candidate selected shall not be more than number of vacancy notified. After publication of the final selection the mega DSC deem to be closed. So final list వచ్చిన తర్వాత మనకి డిఎస్సి ప్రాసెస్ అనేది కంప్లీట్గా అయిపోతుంది. And communication of selection list to the appointing authorities. Appointing authorities ఎవరండి? మనకు సాధారణంగా డిఓస్ ఉంటారండి అపాయింటింగ్ అథారిటీస్ అని. సో ఇక్కడ కమ్యూనికేట్ చేస్తుంటారు. ఈ సెలక్షన్ లిస్ట్ ఏదైతే ఉందో సెలక్షన్ లిస్ట్ కాస్త DO ఆఫీస్లోకి వెళ్ళిపోతుంది. ఎక్కడి నుంచి వస్తుందంటే మనకు district director of school education నుండి DO ఆఫీస్కి వచ్చేస్తూ ఉంటుందండి. సో అక్కడ మనకి ఏంటంటే డిస్ప్లే చేస్తున్నారు. The list selected candidate will be prepared separately for the different units of appointment and the same will be communicated to the respective appointing authorities along with the applications of the candidate by the Secretary District Selection Committee, who in turn will take promote action for conducting counseling for posting of candidate schools concerned. So మనకి ఇక్కడ సెలక్షన్ లిస్ట్ అలా రాగానే దాన్ని బట్టేసి మన కౌన్సిలింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మనం ఏ స్కూల్ కోరుకుంటున్నామని కూడా మనకు అర్థమైపోతూ ఉంటుంది అక్కడ. సో కంప్లీట్గా మనకి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ఆధ్వర్యంలో మనకి కౌన్సిలింగ్ అయ్యి మనకి అలాట్మెంట్ కూడా అవుతూ ఉంటుంది. సో ఇంకొక విషయం ఏంటంటే, సో చాలా మార్క్స్ ఉన్నాయి నాకు, సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 89 మార్క్స్ ఉన్నాయనుకోండి. సో మీరు స్కూల్ సెట్ చేసి పెట్టుకోండి, ముందే స్కూల్స్ కూడా సెట్ చేసి పెట్టుకోండి. మీకు నియర్ బై ఎక్కడ ఉంటుంది అండ్ ఫ్యూచర్లో ఫర్దర్గా ఎక్కడ సెటిల్ కాబోతున్నారు అండ్ ఫర్దర్గా మీరు if at all unmarried అయితే మ్యారేజ్ అయితే మీరు ఎక్కడ ఉండాలనుకుంటున్నారు అండ్ ఫర్దర్గా ఎక్కడైనా సెటిల్మెంట్ అవుదాం అనుకున్నా ఏ ప్లేస్లో ఇల్లు కడదాం అనుకుంటారు, ఇదన్నీ కూడా ముందే ప్లాన్ చేసుకొని ఆ ఏరియాలను ముందే సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఇవన్నీ ఎక్స్పీరియన్స్డ్ మేము. సో కాబట్టి ముందే అక్కడ సెటిల్ అయిపోయారనుకోండి కూల్గా ఉంటుంది. సో కాబట్టి మీకు నియర్ బై ఉన్నటువంటి మీకు కంఫర్టబుల్గా ఉన్నటువంటి స్కూల్స్ అయితే సెలెక్ట్ చేసుకోండి. And display on the notice board. The list of the candidate who have been given posting order shall be displayed on the notice board and will also be hosted in the official website on the day of the counselling. So official వెబ్సైట్లో కూడా ఈ లిస్ట్ అనేది ఉంచుతారని తెలుస్తుంది మనకి. రైట్. అండ్ ఇక్కడ చూసినట్లయితే all communication relating to the modification items contingent to the notified rules and all merit list, provisional selection and final selection list shall be hosted on the website for the information of everyone. So వెబ్సైట్లో మీకు ఎవ్రీథింగ్ ఉంటుంది కాబట్టి నేను ఒక్కటే చెప్పేది ఏంటంటే ఫ్రీక్వెంట్గా విజిట్ చేయండి. డైలీ 2-3 టైమ్స్ విజిట్ చేసినా నష్టం లేదు. Appointment, every selected candidate will be appointed on the regular base. There is no apprenticeship. Apprenticeship అయితే లేదండి. So no individual communications either through SMS, call shall be given in this regard. చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఏదో మొబైల్ పట్టుకొని మొబైల్కి ఇన్ఫర్మేషన్ వస్తుంది, నాకు సెలక్షన్ అయితే నాకు వస్తుంది అనేటువంటిది ఆశలు పెట్టుకోకండి. ఎందుకంటే చాలా క్లియర్గా మెన్షన్ చేశాడు ఇక్కడ. No individual communication either through the SMS or call shall be given in this regard. ఓకేనా. Communication on timely updated will be hosted in the CSE official website and print media. So మనకి పేపర్ చూస్తూ ఉండండి అండ్ అదేవిధంగా అక్కడ చూడండి. అండ్ కంప్లీషన్ ఆఫ్ మెగా DSC ఇక్కడ ఉంది, ఏముండదండి.
నెక్స్ట్ మీరు అపాయింట్ అయిన తర్వాత ఇండక్షన్ ట్రైనింగ్ అని ఉంటుందండి. ఇండక్షన్ ట్రైనింగ్ అంటే ఏంటంటే కొత్తగా అపాయింట్ అయినటువంటి ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉంటారో సో వాళ్ళకి సబ్జెక్టుకి సంబంధించినటువంటి ఎన్రిచ్మెంట్ ప్రోగ్రామ్స్ కావచ్చు, అదేవిధంగా ఇంగ్లీష్ ప్రొఫెషన్స్కి సంబంధించినటువంటి ఎన్రిచ్మెంట్ ప్రోగ్రామ్ అండ్ మెథడ్కి సంబంధించిన కంప్లీట్గా మీరు ఏదైతే డిఎస్సికి ప్రిపేర్ అయ్యారో దానికి సంబంధించిన కంప్లీట్ ప్రోగ్రామ్ మళ్ళీ ఒకసారి అట్లా బ్రషప్ చేసినట్టుగా మీకు ట్రైనింగ్ కూడా ఉంటుంది. దాన్ని ఇండక్షన్ ట్రైనింగ్ అంటాం. So if you are very active మీరు కూడా ఇండక్షన్ ట్రైనింగ్లో ఒక ఆర్పీగా ఉండొచ్చండి. సో ఎందుకంటే మేము ఆర్పీగా ఉండి ఇండక్షన్ ట్రైనింగ్లో ఇవ్వడం కూడా జరిగింది. సో ఇలాంటి ట్రైనింగ్ ఒకటి ఉంటుంది, మంచి ఎంజాయ్మెంట్గా ఉంటుంది. మీరే యాక్చువల్గా అక్కడ చెప్పే వాళ్ళకంటే మీరే ఎక్కువగా ఫాస్ట్గా ఉంటారు, ఎందుకంటే మీరు ఇన్ని రోజులు సంవత్సరాలు కష్టపడి చదివి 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 ఉన్నారు. సో మాకంటే కూడా మీకే ఎక్కువగా తెలిసి ఉంటుంది. సో ఇలా మీకు ఇండక్షన్ ట్రైనింగ్ కూడా అవుతుంది, చాలా కూల్గా అవుతుంది. So everything will be cool. So ఇది వచ్చేసి సెషన్ అండి. అండ్ ఇక్కడ మనకి డిస్క్రిప్షన్లో సర్వే ఫామ్ పెట్టాము, తప్పకుండా నింపడానికి అయితే ప్రయత్నించండి. సో తక్కువ మంది నింపితే మాత్రం మనం అది డిస్ప్లే చేసి కూడా వేస్ట్ అవుతుంది. సో ప్రీవియస్ మనకి ఏదైతే ఇంతకుముందు పెట్టామో దాంట్లో చాలా మంది నింపారండి. సో ఇప్పుడు కూడా మీరు నింపండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయడానికి అయితే ప్రయత్నించండి ఫామ్ అనేది. ఓకేనా? ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అండ్ ఎవరికైతే if at all రాలేదనుకోండి మీరు డిసప్పాయింట్మెంట్ కాకండి, ఎందుకంటే గవర్నమెంట్ నుండి అనౌన్స్మెంట్ వస్తూ ఉంది మనకు మధ్య మధ్యలో. సో ఇంకా ఫర్దర్గా డిఎస్సీలు ఉంటాయన్నట్టుగా, కాబట్టి మీరు ఆల్రెడీ ఇప్పటివరకు పర్ఫెక్ట్గా చదివారు. ఓకేనా? సో ఎక్కడో చిన్న మిస్టేక్ వల్ల అటు ఇటు అయ్యిండొచ్చు. దయచేసి ఆ యొక్క ప్రిపరేషన్ ఏంది దాన్ని కంటిన్యూ చేయండి అండ్ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. డెఫినెట్గా ఈరోజు డిఎస్సి కాకుండా ఇంకో డిఎస్సి, ఈ డిఎస్సి కాకుండా ఇంకొక వేరే నోటిఫికేషన్ వచ్చినప్పుడు వేరే గవర్నమెంట్ పోస్ట్కి ఏదో ఒకటి ప్రిపేర్ కావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఓకేనా? I wish you all the best. Meet in the next session. Till next session, have a great day. And moreover form అయితే కంపల్సరీ నింపండి డిస్క్రిప్షన్. ఓకేనా? బాయ్.